చిన్న పిల్లల నుంచి LOVE, ఫ్లవరు, బూతు మాట్లాడితేనే అదొక రకమైన వెళ్తుంది కాన్సెప్ట్ అనేలాగా ఉంది.
మూడు ప్రధానమైనవి మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. Social media, all other media, electronic media అంటారా, ప్రింట్ మీడియా అంటారా, మన జీవితానికి అంటే 1% కూడా ఉపయోగపడకపోయినా తాత అమ్మమ్మ, మేనత్త మేనమామ అంటే జాయింట్ ఫ్యామిలీ.
హ్మ్. యెస్.
యూత్కి సార్ ఇన్స్పిరేషన్ అయ్యిందే ఈ సినిమాలు. ఇప్పుడు మీ మోటివేషన్ స్కిల్స్తో మీరు మాట్లాడేదాన్ని ఎలా అయితే మోటివ్ అయిపోయి దానికి వెళ్తున్నారో, at the same time movies చిన్న పిల్లల నుంచి LOVE, ఫ్లవరు అన్ని రకాలుగా వెళ్తుంది. సో అక్కడ ఆపితే మేబీ కొంచెం ఛాన్స్ ఉందేమో, యూత్ కూడా ఓకే ఇలా వెళ్ళకూడదు అనేది ఉంటుంది. కానీ మనం మూవీస్లో హై జంపులు, లో జంపులు, రకరకాల భంగిమలతో ఒక అడల్ట్ కంటెంట్ లేదు. ఈ మధ్య కాలంలో అయితే ఇక బూత్ అనేది లేదు. బూత్ చెప్తే అది మంచి నవ్వు, బూత్ మాట్లాడితేనే అదొక రకమైన వెళ్తుంది కాన్సెప్ట్ అనేలాగా ఉంది. అంటే ఇక్కడ ఒక జనరేషన్కి నేర్పించేది మనమే అవుతున్నాం కదా మూవీస్.
అంటే ఇక్కడ ఒక్క మూవీస్ని అనకూడదు, ఓవరాల్గా సొసైటీలో ఇవాళ నువ్వు నేను కూర్చున్న ఈ సొసైటీలో మన చుట్టూ ఉన్న వాటిలో మూడు ప్రధానమైనవి మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎప్పుడూ ఉన్నదే, బట్ ఏమిటో ముందు ఆ మూడు చెప్పి దాన్ని కేటగరైజ్ చేస్తా.
హ్మ్. ఓకే.
ఒకటి మీడియా.
ఆ!
మీడియా అన్నప్పుడు ఏమొస్తుందంటే సినిమా వస్తుంది.
యెస్.
సినిమాతో పాటు మన యూట్యూబ్ ఛానల్స్ వస్తాయి, social media, all other media, electronic media అంటారా, ప్రింట్ మీడియా అంటారా, whatever it may be.
అవును. హ్మ్. హ్మ్.
Media అంటే అర్థం ఏంటంటే సమాచారాన్ని మనం ముందు పెట్టేది, ఇన్ఫర్మేషన్ మన ముందు పెట్టేది.
యెస్. అవును.
This is media. మన జీవితాలు విపరీతంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది వాళ్ళు ఏదైనా ఉందంటే మీడియా.
యెస్. అగ్రీ.
అందుకని ఇందాక నువ్వు చెప్పిన సినిమా అనేది అందులోకి వస్తుంది. రెండవది మన జీవితాన్ని విపరీతంగా ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏమిటి అంటే పాలిటిక్స్.
ఓకే.
రాజకీయాలు మన జీవితాలను విపరీతంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ.
హ్మ్.
ఇప్పుడు మనిద్దరం మాట్లాడుతున్న ఇందులో రాజకీయాల గురించి డీవేట్ అవ్వకూడదు కాబట్టి అంతకన్నా నేను చెప్పట్లేదు, కాబట్టి ఈసారి ఎప్పుడైనా మళ్ళీ దాని గురించి మాట్లాడదాం.
అవును. యెస్.
ఈ రెండూ కాకుండా మూడవది విపరీతంగా మన జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది ఏదైనా ఉంది అంటే nonsensical elements.
హ్మ్.
Nonsensical elements అంటే అర్థం ఏంటంటే మనకి అవసరం లేకపోయినా, మన జీవితానికి ఉపయోగపడకపోయినా, మన జీవితానికి అంటే 1% కూడా ఉపయోగపడకపోయినా మన దృష్టి వాటి మీద వెళ్ళడం.
హ్మ్. ఓకే.
ఉదాహరణ చెప్తాను. ఎక్కడో ఏదో ఒక స్ట్రీట్ ఫుడ్కి సంబంధించి ఎవరిదో ఏదో ఇష్యూ ఉంటుంది.
లక్షలు వ్యూస్ ఉంటే కావాలంటే చూడు.
హ్మ్.
స్ట్రీట్ ఫుడ్కి సంబంధించి దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు కూడా అవసరమైతే రెస్పాండ్ అయ్యేంతలాగా, ఇది లాజిక్కా ఇల్లాజిక్కా అని కూడా చూడకుండా అంతలాగా ఒక మన జీవితాన్ని నాన్ సెన్స్ ప్రభావితం చేస్తాం.
హ్మ్.
అది ఒకటే కాదు, మన జీవితాన్ని నాన్ సెన్స్ ప్రభావితం చేస్తున్నవి చాలా ఉన్నాయి. అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఇప్పుడు ఏమవుతుందో చూడు.
అవును.
ఒక మనిషిగా మనం ఎప్పుడైతే ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నామో వీటితోటి, ఒకప్పుడు వీటి బదులు ఏమి ఇన్ఫ్లుయెన్స్ అయ్యేదంటే అమ్మా నాన్న, తాత అమ్మమ్మ, మేనత్త మేనమామ, అంటే జాయింట్ ఫ్యామిలీ, టీచర్లు, లెక్చరర్లు, వీళ్ళు.
హ్మ్. యెస్. హ్మ్.
ఇవాళ అంటే నేనేమి ఎవరిని విమర్శించట్లేదు, కానీ ఇప్పుడు కాలేజీకి వెళ్తున్న కుర్రాళ్ళల్లో నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసిన లెక్చరర్స్ ఎంతమంది అని అడిగితే బహుశా తక్కువ పేర్లో అసలు లేదని చెప్తారు అనుకుంటున్నాను నేను,
హ్మ్. హ్మ్.
to the best of my knowledge.
Okay.
మేము చదువుకునే రోజులైతే అలా లేదు.
హ్మ్.
నాకు తెలిసి నాకు 3వ తరగతి 4వ తరగతి ఉన్నప్పుడున్న టీచర్లతో సహా నేను డిగ్రీ అయిపోయిన తర్వాత ఉన్న లెక్చరర్ల వరకు ఒక 20 పేర్లు చెప్పగలను నేను.
యాహ్!
20 పేర్లు అంటే దాదాపు అందరి పేర్లు చెప్తున్నట్టు లెక్క.
ఆల్‌మోస్ట్.
అంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేశారు నన్ను.
హ్మ్.
వాళ్ళు ఇవాళకి నాకు పేర్లు గుర్తున్నాయి, మనుషులు గుర్తున్నారు. మరి ఇవాళ గుర్తుంటున్నారా? ఇవాళ ఎడ్యుకేషన్ వాళ్ళు గుర్తుంటున్నారా? అమ్మా నాన్న to the best of my knowledge నాకు తెలిసి.
హ్మ్.
అందునే నేను LOVE అనే పదాన్ని అసహ్యించుకుంటా.
ఓకే.
LOVE అంటే ప్రేమ అంటున్నాం కదా, నాకు అసహ్యం ఆ పదం అంటే.
హ్మ్.
ఎలాగో చెప్తాను నీకు.
<chuckles>
నేను మా అమ్మగారిని LOVE చేస్తున్నాను, ప్రేమిస్తున్నాను.
ఓకే. హ్మ్.
ప్రేమిస్తున్నాను ఏమవుతుంది నాకు? మా అమ్మని రోజు మాట్లాడడం, మా అమ్మతో రోజు కలవడం, వీలైతే ఇంట్లో ఉంటే, వీలైతే కనుక ఆమె తోటి కలిసి భోజనం చేయడం, ఇవన్నీ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడానికి ఉన్న మార్గం, అంతే కదా.
హ్మ్. మార్గం. ఆ!
ఇప్పుడు నేను ఆమె ఉదాహరణకి, అరే రాత్రిళ్ళు లేటుగా పడుకోకురా, ఎర్లీగా పడుకో, మార్నింగ్ వీలైతే యోగానో ప్రాణాయామం చేసుకో, రాత్రి వీలైతే అన్నం ఎక్కువ తినకుండా చపాతీ తిను, ఉప్పు ఎక్కువ వేసుకోకుండాను షుగర్ ఎక్కువ వేసుకోకుండాను ఆహారం పాటించు, అప్పులు చేయకురా, ఇవన్నీ చెప్పారనుకుందా ఆవిడ.
అవును. హ్మ్.
ఇప్పుడు నాకు ఆవిడ పట్ల ప్రేమ మాత్రమే ఉంటే నాకు ఎమోషనల్ కనెక్టివిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో ఆవిడ రోజు చూడాలని, రోజు మాట్లాడాలని, రోజు ఆవిడతో గడపాలని, గడపకపోతే అమ్మా అని బెంగెట్టుకోవడాలు, హోమ్ సిక్ లాంటివి వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు నాకు LOVE అనే పదం తీసేసేయి, రెస్పెక్ట్ అనే పదం పెట్టు.
హ్మ్.
If I respect my mother, అప్పుడు ఏం చేస్తున్నాను నేను?
హ్మ్.
ఆవిడతో రోజు మాట్లాడకపోయినా, ఆవిడని రోజు నేను అంటే ఏదో అంటే కలిసి భోజనం చేయకపోయినా, ఆవిడ లేకపోతే బతకలేనని బాబోయ్ అని నాకు పెద్ద విషాదం రాకపోయినా, హోమ్ సిక్నెస్ రాకపోయినా, బెంగ పట్టేసుకోకపోయినా నాకు ఏముంటుందంటే, అబద్ధం ఆడద్దట అమ్మ అంది అమ్మ, అప్పులు చేయొద్దంది అమ్మ, చపాతీలు రాత్రి రాత్రి తినమంది అమ్మ, షుగర్ వేసుకోవద్దంది, సాల్ట్ తక్కువ చేసుకోమంది, యోగా ప్రాణాయామం చేయమంది.
హ్మ్. హ్మ్.
అంటే మంచి మాటలు చెప్పిన వ్యక్తి మీద నాకు కనుక గౌరవం ఉంటే I respect the word and I implement it.
Okay.
అదే ప్రేమ ఉంటే మనం ఇంప్లిమెంట్ చెయ్యం. ఇప్పుడు ఏది ఇంపార్టెంట్? ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించాడబ్బా, I love you అన్నాడు.
హ్మ్.
ఆమె ఎందుకో నాకైతే నువ్వు నేను లవ్ చేయాలి లేదు అందనుకుందాం, ఓకే అనగలిగితే రెస్పెక్ట్ ఉన్నట్లు లెక్క.
హ్మ్.
లేదు నన్ను ప్రేమిస్తావా చంపేనా అంటే అది గుడ్డి ప్రేమే అవుతుంది కదా.
ఓకే.
దాన్ని అప్రిషియేట్ ఎలా చేద్దాం?